చెత్త రాజకీయాలు, పనికి మాలిన మాటలు పక్కన పెట్టి ప్రజల సమస్యల గురించి మాట్లాడండి. రాజకీయ పార్టీలు కానీ ప్రభుత్వ అధికారులు కానీ ప్రజల కోసం, దేశం కోసం పని చెయ్యండి. మీకోసమో మీరు ఆర్థికంగా ఎదగడం కోసమో కాదు. దేశమంటే మట్టి కాదు, దేశమంటే ప్రజలు. ఎలక్షన్లు వస్తే ఒకరి మీద ఒకరు వల్గర్గా మాట్లాడుకోవడం, ప్రజలను రెచ్చగొట్టడం, అధికారంలో ఉన్నప్పుడు అడ్డగోలుగా దోచుకోవడం, ప్రతిక ప్రతిపక్షంలోకి రాగానే మేము సర్దార్లమని చెప్పుకోవడం. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల కోసం పని చెయ్యండి. సచ్చేటప్పుడు ఏం కట్టుకొని పోరు, అధికారం కానీ డబ్బులు కానీ ఇంకా ఆస్తులు కానీ. ప్రజలు కూడా ఆలోచించండి. రాజకీయ పార్టీలు రెచ్చగొడితే రెచ్చిపోకండి. రెచ్చిపోతే చచ్చిపోయేది నువ్వే. నీ జీవితం ఏం బాగుపడదు. వాస్తవాలు తెలుసుకున్నప్పుడే నీ జీవితం బాగుపడుతుంది. ఇంత అన్యాయం దేశంలో ప్రైవేటు అనేది ఎంత అధ్వానంగా స్కూళ్ళలో కానీ హాస్పిటల్లో కానీ ఇంక ఏ స ఏ సంస్థలైనా సరే ప్రైవేటీకరణ జరిగితే ఏ విధంగా దోచుకుంటున్నారు. వాళ్ళకు హద్దు లేదు, అరుపు లేదు, వాళ్ళకు రూల్స్ అండ్ రెగ్యులేషన్ అనేది ఏది లేదు. ఎందుకంటే రాజకీయ నాయకులు వాళ్ళకు కొమ్ము కాస్తారు, ప్రభుత్వ ఉదుక అధికారులు వాళ్ళకు కొమ్ము కాస్తారు. ఇక ఎక్కడి నుంచి బాగుపడుతుంది? స్కూళ్ళల్లో ఎంత డొనేషన్ తీసుకుంటారు, ఏ విధంగా ఫీజులు వసూలు చేస్తారు, హాస్పిటల్లో ఎంత ఫీజులు వసూలు చేస్తారు, ఇదంతా ప్రజలే కదా సఫర్ అయ్యేది. మరి ఇక ప్రభుత్వ అధికారులు ఏం చేస్తారు? అధికారంలో ఉన్న పార్టీలు ఏం చేస్తున్నాయి? ఒకరి మీద ఒకరు బురద జల్లుకోవడం తప్ప ప్రజల సమస్యలు పరిష్కరించింది ఉందా ఏమన్నా? ఒక్కసారి ఆలోచించండి. దేశం ఎటుపోతుంది? మన రూపాయి విలువ ఏ విధంగా పడిపోతుంది డాలర్తో పోల్చుకుంటే? మన ఎగుమతులు దిగుమతులు ఏ విధంగా ఉన్నాయి దేశంలో? ఒక్కసారి ఆలోచించండి. ఆలోచించి ఓటేయండి. ఆలోచించి నాయకుడిని ఎన్నుకోండి. అరే ఏం దరిద్రమో ఈ దేశంలో కానీ, ఈ రాజకీయ పార్టీల వలన ఈ దేశానికి కానీ ప్రజలకు ఏం ఉపయోగం లేదు. వాళ్ళు వాళ్ళు బాగుపడుతురు, వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా ఎదుగుతురు తప్ప ప్రజల జీవితాలు ఏమీ బాగుపడటం లేదు. ప్రజలు వాళ్ళు కష్టపడి రూపాయి రూపాయి పోగేసుకొని ఇంత ఇల్లు కట్టుకోవడమో లేదా పిల్లలకు పెళ్ళిళ్ళు చేయడమో చదివించడమో వాళ్ళ కష్టాలు వాళ్ళే పడుతురు తప్ప ఏ అధికారులు కానీ ఏ ప్రభుత్వాలు కానీ వాళ్ళ జీవితాలు మారుస్తలేవు. ఇది వాస్తవం. నిజాలు మాట్లాడితే ఎవరికి నచ్చదు, కానీ ఏం లాభం?
రాజకీయాలు మారుతున్నాయి, జెండాలు మారుతున్నాయి, కానీ ప్రజల జీవితాలు మాత్రం మారడం లేదు. ప్రజలు కూడా ఆలోచించి ఓటేయాలి. డబ్బులకు అమ్ముడు పోయి ఓట్లు వేయకూడదు. కులానికో మతానికో లొంగిపోయి ఓట్లు వేయకూడదు. ఆ క్యాండిడేట్ మంచి వ్యక్తా కాదా తెలుసుకొని ఓటేయాలి. అలాగే దేశంలో అవినీతి, నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి అంటే ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నా అవినీతిని అరికట్టాలి కట్టాలి అని చెప్తారు తప్ప ఎక్కడ కూడా అవినీతిని అరికట్టింది లేదు. ఇంకా పెరిగింది, పెరుగు పెరుగుతూ పోతుంది ఇంకా. మరి వీటి గురించి ఎవరు మాట్లాడాలా? నిరుద్యోగులు కూడా ఉద్యోగాలు కా ఉద్యోగాలు కావాలని చెప్పి ధర్నాలు చేస్తారు, రస్తారోకాలు చేస్తారు కదా. మరి ఏ ఒక్కరు కూడా మరి అవినీతి జరుగుతుంది దీని మీద మనం పోరాడదామని ఏ ఒక్కరు కూడా పోరాటాలు చెయ్యరు. అది కూడా మళ్ళీ రాజకీయ నాయకులే పో ఈ మాటలు చెప్తారు. ఉద్యోగం ఉద్యోగం వచ్చేంత వరకేమో ఉద్యోగాలు రావాలని పోరాటం చేస్తారు. మరి దాని తర్వాత నేను అవినీతి అవినీతికి పాల్పడను, నేను నిజాయితీగా పనిచేస్తాను ఏ ఒక్క అధికారి చెప్పడు. ఒక్కసారి ఆలోచించండి. కడుపుకు అన్నం తింటున్నామా, గడ్డి తింటున్నామా? ఎక్కడ చూడు, ఏ ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళు, ఒక కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళు, ఇంకెక్కడికైనా వెళ్ళు, ఆ ప్యూన్ నుంచి పడితే పై అధికారి దాకా లంచం లంచం లంచం, ఇదే జరుగుతుంది దేశంలో. దీని గురించి ఎవరు మాట్లాడరు. దీని గురించి ఏ సోషల్ మీడియా, ఏ మీడియా, ఏ టీవీ ఛానళ్ళు ఏవి చూపించవు. ఎందుకంటే వీళ్ళు కూడా అమ్ముడు పోతారు కాబట్టి. మీడియా అంటే ప్రభుత్వంలో ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ భయపడాలి. నిజాయితీగా పనిచేసే విధంగా ఈ మీడియా వాళ్ళను అరికట్టవచ్చు. కానీ వీళ్ళే రాజకీయ పార్టీలకు అమ్ముడు పోతారు, పెద్ద పెద్ద అధికారులకు అమ్ముడు పోతారు. ఇక ఎక్కడి నుంచి ఇక సోషల్ మీడియా వచ్చి నుంచి ఏమైనా బాగుపడుతుందని అనుకోవాల్సింది పోయి ఇంకా భ్రష్టు పట్టిపోతుంది సోషల్ మీడియా వచ్చి నుంచి. వాస్తవాలు ప్రజలకు తెలియజేయరు, అవాస్తవాలు ప్రజలకు తెలియజేస్తారు. అదే నిజమని ఇగో ఇది జరుగుతుంది దేశంలో. చదువుకున్నవాడు కూడా మాట్లాడితే కులము మతం పేరుతోటి. నీ కులము నీ మతము నీ ఇంటి దాకే ఉండాల. నువ్వు ఇల్లు నీ గుమ్మం దాటి బయటకు వచ్చినావంటే భారత రాజ్యాంగం ఏవి ఏ ఎటువంటి చట్టాలు అయితే ఉన్నాయో ఆ చట్టానికి అనుకూలంగానే మనం బతకాల. అప్పుడే దేశం బాగుపడుతుంది.
ఎంతో ఎంతో మేధావులు ఉన్నారు, ఎంతో గొప్ప గొప్ప లీడర్స్ ఉన్నారు దేశంలో. ఏం లాభం? ఏ ఒక్కరు కూడా ప్రజలకు దేశానికి మంచి చేసే మాటలు ఎవ్వరు చెప్పడు. వాడి స్వలాభం కోసం, ఏదో ఒక రాజకీయ పార్టీ వాడికి అండగా ఉండడం కోసం, ఎవడో డబ్బున్నోడు వాడికి ఇంత భిక్షం వేసే విధంగా మాట్లాడడం తప్ప, వాడికి సలహాలు ఇవ్వడం తప్ప దేశానికి ఉపయోగ సలహాలు ఎవ్వడివ్వడు. ఇది వాస్తవం. అధికారంలో కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ, ఆ మంత్రులు, ఆ ప్రధానమంత్రి, ఆ ముఖ్యమంత్రులు, ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులు ప్రజల సమస్య గురించి మాట్లాడాలి. ఎవడైతే అవినీతికి పాల్పడతాడో వాడిని చట్టం ముందు నిలబెట్టాలి. అది అధికారి కానీ, రా గతంలో ఉన్న ప్ర ప్రభుత్వాల్లో ఉన్నవాడు కానీ ప్రజల సొమ్ము తిన్నవాడి సొమ్మును కక్కించి ప్రజలకు అందించాలి. మరి ఏ పార్టీలు చేయడం లేదే? కేంద్రంలో ఉన్న బీజేపీ చేయట్లేదు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ చేయడం లేదు. అందుకే ప్రజలు రాజకీయాలంటేనే విరక్తి వచ్చేసింది. ప్రజలు ఏం చేస్తారు ఇక? ఎవరు డబ్బులు ఇస్తే వాడు కోటేస్తామంటారు. వారి ప్రజలు ఏం తప్పున్నది? మనం ప్రజలు అనడం కూడా తప్పు కాదు ఇది. ప్రజలు డిసైడ్ అయిపోయారు, మనం ఎంత నిజాయితీగా ఓటేసినా వాడి నిజాయితీతనం ఓన్లీ ఓటేసేంత వరకే. తర్వాత గెలిచిన తర్వాత వాడి లాభాలే చూసుకుంటుండు, ప్రజల్ని గాలికి వదిలేస్తుండు. మరి ఇక ప్రజలు ఎవరు డబ్బులు ఇస్తే వాడు కోటేస్తామనకపోతే ఏమంటారు చెప్పండి? ఫస్ట్ మన దేశంలో ఈ చట్టాలు కరెక్టు లేవు. చట్టాలు కరెక్టు ఉన్నా అమలు చేసేవాడు కరెక్టు లేడు. అమలు చేసేవాడు కరెక్ట్ ఉన్నా వాడి పైనున్నవాడు పద్ కరెక్ట్గా లేడు. అందుకే నేను ప్రతిసారి చెప్తా, ఒక ఎంఆర్ఓ కరెక్ట్గా పనిచేస్తే ఆ మండలం బాగుపడుతుంది, ఒక ఐఏఎస్ కరెక్ట్గా పనిచేస్తే ఆ జిల్లా బాగుపడుతుంది, ఒక ముఖ్యమంత్రి కరెక్ట్గా పనిచేస్తే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఒక ప్రధానమంత్రి ఖచ్చితంగా పనిచేస్తే ఆ దేశం బాగుపడుతుంది.